అందరికి నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, AP లో పింఛన్లకు సంబంధించి సీఎం చంద్రబాబు నాయుడు దివ్యాంగులకు అదేవిధంగా కొత్త పెన్షన్లకు విడుదల, దీనికి సంబంధించి అదిరిపోయే కొన్ని గుడ్ న్యూస్ చెప్పడం జరిగిందనమాట. సో ఆ వివరాలు ఏంటంటే కూడా వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారని వెంటనే లైక్ చేయండి. వివరాలకైతే రాష్ట్రంలో కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న వారందరికీ అదిరిపోయే గుడ్ న్యూస్. ఎందుకంటే కూటమి ప్రభుత్వం శుభవార్త చెప్పడం జరిగిందనమాట. త్వరలోనే అర్హులైన వారందరికీ కూడా పింఛన్లు అయితే మంజూరు చేస్తామని కూడా ప్రకటించారు. ఈ మేరకు మంత్రి అచ్చెన్నాయుడు కీలక ప్రకటన చేశారు. త్వరలోనే అర్హులైన వారందరికీ కూడా కొత్త పెన్షన్లు ఇస్తామని కూడా ఆయన తెలిపారు. శనివారం పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న ఆయన ఈ మేరకు అయితే వ్యాఖ్యలు చేయడం జరిగింది. నవంబర్ నెలకు సంబంధించి ఎన్టీఆర్ భరోసా పింఛన్ల పంపిణీ కోసం నందిగామలో నిర్వహించిన కార్యక్రమంలో రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అనగా అచ్చెన్నాయుడు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన కీలక వ్యాఖ్యలు చేశారు. ఎన్టీఆర్ భరోసా పథకం కింద అర్హులైన లబ్ధిదారులందరికీ కూడా త్వరలోనే కొత్త పెన్షన్లు కూడా అందిస్తామని ప్రకటించారనమాట. కూటమి ప్రభుత్వం అభివృద్ధి సంక్షేమ లక్ష్యంగా ముందుకు సాగుతుందని, పింఛన్ల పెంపుతో ఎంతో మందికి పేదలకు మేలు జరుగుతుందని మంత్రి అచ్చెన్నాయుడు అయితే అభిప్రాయపడ్డారు. సో ఇందులో వచ్చేసి పింఛన్దారుడు వ్యక్తి కనుక మరణిస్తే వెంటనే తర్వాత నెల నుంచి అతడి భార్యకు వితంతు పెన్షన్లు అయితే అందజేస్తుందని కూడా తెలియజేసే ప్రయత్నం చేశారనమాట. సో ఎప్పుడు ఇస్తారు ఏందన్న దానిపైన ముఖ్యంగా డిసెంబరు లేదంటే జనవరిలో ఇవ్వడానికి అవకాశాలు అయితే ఎక్కువగా ఉంది కొత్త పెన్షన్లకు సంబంధించి. మరో అప్డేట్ చూసుకున్నట్లయితే ఇక్కడ దివ్యాంగులకు సంబంధించి పదిహేను వందల యాభై రెట్రో ఫిట్టే అనగా ఫిట్టెడ్ త్రీ వీలర్ అంటే మోటార్ సైకిల్ అన్న త్రీ వీలర్ సంబంధించి అనమాట. ఇక్కడ అర్థం మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి తెలిపారనమాట. రెగ్యులర్ గ్రాడ్యుయేషన్కు ఉన్నత చదువులకు చదువుతున్న విద్యార్థులకు టెన్త్ పాస్ అయ్యే స్వయం ఉపాధికి జీవించే వారికి పద్దెనిమిది నుంచి నలభై ఐదు ఏళ్ళ వయసు అయితే ఉండాలన్నమాట. సో డెబ్బై శాతం అంగవైకల్యం అనగా ఉండాలి. దాంతోపాటు డ్రైవింగ్ లైసెన్స్ ఉన్నవారు అర్హులు. ఇక ఇందుకు సంబంధించి చూసుకున్నట్లయితే ఇక్కడ మనకు క్లియర్గా ఇచ్చారనమాట. ఈ నెల ఇరవై ఐదు తారీఖు లోపు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు అనమాట. వారికి ఇస్తారనమాట. W W dot A P D A S C C A dot A P dot G O dot వెబ్సైట్లో అప్లై చేసుకోవచ్చు అనమాట. కుటుంబ వార్షిక ఆదాయం అనేది అనగా ఇన్కమ్ ఇన్కమ్లో వచ్చేసి మనకు సర్టిఫికెట్లో లక్షలకు మించి అయితే ఉన్నవారు పథకానికి అనర్హులు అవుతారని చెప్పేసి అధికారులు తెలుపుతున్నారు. గ్రాడ్యుయేషన్ అనగా డిగ్రీ ఆ పైన ఉన్న వారికి అంతకంటే ఎక్కువ కోర్సులు క్రమం క్రమం తప్పకుండా చదువుతున్న విశ్వ విశ్వసనీయ విద్యార్థులు పదవ తరగతి ఉత్తీర్ణత కనీసం ఒక సంవత్సరం పాటు వ్యవసాయ అనుబంధ కార్యకలాపాల్లో సహా స్వయం ఉపాధి లేదా వేతనం జీతంతో ఉద్యోగం పొందిన వారు కూడా ఈ పథకానికి అయితే అర్హులు అనమాట. కావాల్సిన డాక్యుమెంట్లు ఎలా అప్లికేషన్ చేసుకోవాలి ఏంటంటే వైకల్య ధృవీకరణ పత్రం ఒకటి ఉంటే అదేవిధంగా ఆధార్ కార్డు సబ్మిట్ చేయాల్సి, అదేవిధంగా S S C certificate, S C S T B C సంబంధించి ఇవన్నీ కూడా జిరాక్స్లు, కుల ధృవీకరణ పత్రాలు, పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు, ఇవన్నీ తాజా ఆదాయ ధృవీకరణ పత్రం, విద్యార్థులు అయితే బోనోఫైడ్ సర్టిఫికేట్ అయితే ఇవ్వాల్సి అయితే ఉంటుంది. సో ఇక ఆప్షన్లో వచ్చేసి మనకు వ్యవసాయ అనుబంధ కార్యకలాపాలతో పాటు స్వయం వేతన వర్గం కోసం ఎంపీడీఓ మున్సిపల్ కమిషనర్ నుండి స్వయం వేతన ఉపాధి ధృవీకరణ పత్రాన్ని కూడా ఇవ్వాల్సి అయితే ఉంటుంది. మరి దరఖాస్తు చేసుకోవచ్చు అనమాట. సో ఇవన్నీ మొత్తం మీద అయితే రెండు అప్డేట్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగింది అనమాట.